వైయస్. జగన్ దైవాంశ సంభూతుడని, ఆయన ఏది కోరుకుంటే అది జరుగుతుందని రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి ఎద్దేవా చేశారు. బుధవారం జమ్మలమడుగు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆదరణ పనిముట్ల పంపిణీలో భాగంగా మంత్రి ఆదినారాయణ రెడ్డి వైయస్ జగన్ ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడారు.
ఆన్ చేస్తాడు, ఆన్ చేస్తేనే కరెంటు, ఆన్ చేస్తేనే గాలి, గాలి ఎండాకాలాన్ని వర్షాకాలంగా మార్చగలడు, వర్షాకాలాన్ని గాలికాలంగా మార్చగలడు. ఎందుకంటే దైవాన్ని సంభూతుడు ఆయన. ఆయన వస్తేనే అన్ని చక్కదిద్దుకుంటాడు. ప్రయాణ బిర్యానీ దైవాంశ సంభూతుడు రాబోతున్నాడు. ఈ ప్రపంచము 730 కోట్లలో ఆయన నెంబర్ 1. అంటే ఆయన దేవుని కంటే గొప్పవాడు వస్తున్నాడట. నేను చూసి చూసి చాలైంది, మీరందరూ ఆయన చూసి స్వయంగా చూడలే. నేను ఎక్కడ లేని విధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక పొలిటికల్ డిస్కషన్లో చెప్పినాం. ఏమా ఎన్ని మిషన్లు మనం ఇచ్చేది? 8,000 మిషన్లు ఇచ్చినాం. గవర్నమెంట్ తరఫున మా అంటే 2,000, మా ట్రస్ట్ నుంచి 6,000 ఇచ్చినాం. ఎక్కడో ఫరీదాబాద్లో కొన్నాం. ఇట్లాంటి మిషను ఎక్కడైతే తయారవుతుందో అక్కడ కొని ఇక్కడ కింద ఐరన్తో కూడినది ఇచ్చినాం. గట్టిగా కింద పడినా పగలకూడదు.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.